ఒక విషయం మీకు విన్నవించాలని దేవుడు ఇప్పుడే నా హృదయంలో భారము రగిలించి జ్ఞాపకం చేశాడు. దుష్టుని కార్యాలు ఉద్ధృతంగా జరుగుతున్నాయి. వాడికి సమయము కొంచెమే అని వాడికి తెలిసిపోయింది. సమయము తనకు కొంచెమే అని అపవాది తెలుసుకొని మిక్కిలి క్రోధము గలవాడై వాడి భూమి మీదకి వచ్చాడు. ఎక్కడ దేవుని కార్యాలు జరగడానికి అవకాశం లేకుండా ఎక్కడికక్కడే డిలే డిలే డిలే, ఆలస్యం జరిగేటట్టుగా వాడు అడ్డుకట్టలు వేశాడు. చాలామంది విశ్వాసాన్ని వదిలేసి పిచ్చి పిచ్చి కుంటి సాకులు చెప్పుకొని చాలామంది నిజమైన దేవుణ్ణి వదిలేసి అసత్య దేవతలను ఆరాధించే దిశగా వెళ్ళిపోతున్నారు. చాలామంది సత్యాన్ని ఎరిగిన వాళ్ళు, ఒకప్పుడు నేను బ్రతికినా చచ్చినా ఈ సత్యం కొరకే అని ప్రగల్భాలు పలికిన వాళ్ళు ఇవాళ గురి లేని బ్రతుకు బ్రతికి దర్శనము లేదు, సత్యము లేదు. ఎందుకు బ్రతుకుతున్నావు, ఏం బోధ చేస్తున్నావు, మీరు చెప్పుకున్న ధన్యత ఏమైనది అన్నాడు పౌలు. అనేక వేల మంది ఒక దర్శనం కొరకు కట్టుబడి జీవిస్తుండగా అప్రస్తుతమైన విషయాలు మాట్లాడి దర్శనాన్ని వదిలేసి అనేక మంది భ్రష్టులైపోవడం ఏమిటనుకుంటున్నారు? మనుషులను గురించి మాట్లాడడం లేదు నేను. సమాజంలో ఇలాంటి లక్షణాలు వచ్చినాయి అంటే ఇది దుష్టుని కార్యం. దుష్టుడే మన టార్గెట్, మనుషులు కాదు. వాడిలాంటి పనులు చేస్తున్నాడు. భక్తులు పడిపోయేటట్టు, విశ్వాస భ్రష్టులు అయిపోయేటట్టు, క్రీస్తు సైనికులే దండులో నుండి వెళ్ళిపోయేటట్టు దుష్టుడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ప్రార్థన చేద్దాం. వాడు మిక్కిలి క్రోధము గలవాడే దిగి వచ్చి వాడి కార్యాలు ఉధృతంగా చేస్తున్నాడు కదా. తండ్రి, తండ్రివైన దేవా, నీ శత్రువు మా శత్రువైన దుష్టుడు దుర్మార్గుడు సాతాను తనకు సమయం కొంచెమని తెలుసుకొని మిక్కిలి క్రోధము కలిగి వచ్చాడు కదా. మరి నీవు కూడా మిక్కిలి క్రోధము కలిగి దిగిరా నాయన. నీ సంఘములో జరుగుతున్నటువంటి సాతాను కార్యములను లయము చేయడానికి దిగిరా తండ్రి. పరిస్థితులు మార్చాల్సిందే నీవు తండ్రి. 20వ కీర్తనలో వాగ్దానం చేశావు కదా, ఆయన నీ కోరికను సిద్ధింపజేయునుగాకన్నాడు 4వ వచనంలో. నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాకన్నాడు 4వ వచనంలో, 20వ కీర్తన 4వ వచనంలో. ఇవాళ ఈ కార్యం జరగాలని మనం ప్రార్థన చేద్దాం. ఏంటి మన కోరిక?
యేసయ్య నా దేవుడు అనుకున్న యథార్థవంతులైన విశ్వాసులందరూ ధనవంతులు కావాలి. అందరికీ సొంత ఇండ్లు ఉండాలి. ప్రతి దైవజనుడికి సొంత ఒక మందిరం ఉండాలి. సత్య సంబంధులు వర్ధిల్లాలి, సత్య విరోధులు కుప్పకూలిపోవాలి, లేఖనము నెరవేరాలి. సకల డినామినేషన్లు పౌలు బోధలోనికి రావాలి. అందుకు దేవుడు మనల్ని వాడుకోవాలి. ఎందుకంటే మనకే ఈ భారం పెట్టాడు ఆయన. అసలు పౌలు బోధ అనేది ఒకటి ఉంది, అదే మనందరం నడవాల్సిన త్రోవ అనే కాన్సెప్టే అత్యధిక శాతం విశ్వాసులకు, సేవకులకు లేనే లేదు. కనుక మన కోరిక, నా కోరిక ఏంటంటే యథార్థవంతులైన విశ్వాసులు, సత్య సంబంధులందరికీ సొంత ఇండ్లు ఉండాలి. విశ్వాసం మీద ఆధారపడి సేవ చేసే దైవజనులందరికీ సొంతగా మందిరాలు ఉండాలి. సువార్తకు విరోధంగా ప్రవర్తించే వ్యక్తుల మీద, శక్తుల మీద దేవుని కోపాగ్ని దిగి రావాలి. భూలోక న్యాయాధిపతిగా యేసయ్య దిగి రావాలి. ఆయన సన్నిధిలో పర్వతములు తత్తరిల్లునట్లుగా భీకర పరాక్రమముతో ఆయన దిగి రావాలి. ఇది మన కోరిక. ఇక్కడ చెబుతున్నాడు. ఈ కోరిక ఇప్పటిది కాదు, ఎన్ని సంవత్సరాలుగా, 25 సంవత్సరాల పైబడి మనం ప్రార్థన చేస్తున్నాం. నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. దేవుడు రచింపజేసిన ప్రణాళిక గ్రంథాలు ఇంగ్లీష్లో రాయబడి సర్వ ప్రపంచానికి పరిచయం చేయబడాలని మన ఆలోచన. దేవుడు ఈ ఆలోచన సఫలపరచడా? మన ఆశలు అడియాసలైపోతాయా? మనం ఏమన్నా గొంతెమ్మ కోరికలు కోరేమా? ఇంకేమన్నా లోక సంబంధమైన ధన సంపదలు ఏమైనా మనం అడిగామా? దేవుని సంఘము, దేవుని సమాజానికి సత్యబోధ ఏంటో తెలియాలి. ఇది మన కోరిక. అందుకొరకు దేవుడు రచింపజేసిన ప్రణాళిక గ్రంథాలు అంతర్జాతీయ భాషల్లోనికి రావాలి. English, German, French and Spanish ఇలాంటి అంతర్జాతీయ ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్లోనికి ఈ పుస్తకాలు రావాలి. ఇది మన కోరిక, మన ఆలోచన. దేవుడు దీన్ని సఫలపరచునుగాక అన్నాడుగా. మరి మనం ప్రార్థన చేద్దాం. సఫలపరచు తండ్రి.